Good morning, praise the Lord. Hope you are doing well. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చేత మేము ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు వాక్యము ఆమోసు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఈ మాట రాయబడి ఉన్నది. Very profound revelation, listen. రాబో దినముల యందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు. వా, మళ్ళొకసారి చూద్దాం. రాబో దినముల యందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ ఇంకొక వర్షన్లో ఇలా రాయబడింది ఇంగ్లీష్లో. Let us see. ఆమోసు ఎనిమిది పదకొండు, eight eleven Amos. The time is coming when I will send famine on the land. People will be hungry, but not for bread. They will be thirsty, but not for water. They will hunger and thirst for a message from the Lord. I, the sovereign Lord, have spoken. Wow, look at that. ఈ మాట ఏమనుందంటే, the time is coming when I will send a famine on the Lord. దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట ఆమోసు ద్వారా ఒక ప్రాఫెటిక్ వర్డ్ ప్రవచించారు. ఏమనగా, రాబో దినములలో ఒక గొప్ప కరువు, రాబోయే దినములలో దేశంలో ఒక గొప్ప కరువుని నేను పంపిస్తాను. అయితే ఆ కరువు దేని గురించి అంటే, ఆ కరువు ఆహారము గురించి కాదు, ఆ కరువు వాటర్, నీళ్ళ గురించి కాదు. మరి దేని గురించి? ముందు ఈ యొక్క కరువుని మనము పరిశీలిద్దాం. కరువు అంటే ఏంటంటే, ఒకటి ఫుడ్ లేకపోవడం వల్ల వచ్చేది, రెండోది వాటర్ లేకపోవడం వలన జరిగేది. సో ఫుడ్ అనేది లేకపోతే మనుషులు కరువుతో చచ్చిపోతారు. ఫుడ్ జనరేట్ చేయడం, ప్రొడ్యూస్ అవ్వడానికి అనగా ఫుడ్, ఆహారము, ధాన్యము సంపాదించాలి లేదా పండించాలంటే మనకు వాటర్ కావాలి. పాత నిబంధనలో మనం చూస్తూ వచ్చాం అనేక పర్యాయములు అబ్రహాము జీవితంలో కానీ, ఇస్సాకు జీవితంలో కానీ యాకోబు జీవితంలో కానీ రకరకాల సమయంలో ఆయా కాలముల యందు గొప్ప కరువులు కలిగెను ఉన్నది. వాళ్ళకి ఒకటి నీళ్లు లేక కరువు వచ్చినట్టు ఉన్నది ఇస్సాకు టైంలో. ఆహారం కరువు వచ్చినప్పుడు ఐగుప్తుకి పారిపోయినట్టు, ఐగుప్తు దగ్గరికి వెళ్ళినట్టు కూడా ఉన్నది అబ్రహాము. అండ్ యోసేపు టైంలో కూడా కరువు వచ్చినట్టున్నది. అప్పుడు అక్కడ ఏడు సంవత్సరాల కరువు, ఏడు సంవత్సరాల సమృద్ధి ఉన్నట్టు ఉన్నది. ప్రజలు ఆహార సమృద్ధి కొరకు వాళ్ళు పరిగెత్తుకొని వెళ్ళారు. అయితే జనములు వాక్యము అనగా ఆ యొక్క కరువు, ఆ కరువులో వాళ్ళు దేనికోసం వెళ్ళారంటే ఫుడ్ కోసం పరిగెత్తుకొని వెళ్ళారు. Famine, drought. Even మనము రూతు గ్రంథంలో చూస్తే నయోమి అనే ఒక స్త్రీ జీవితంలో వాళ్ళ టైంలో కరువు వచ్చినప్పుడు ఆమె బెత్లెహేము అనగా రొట్టెల గృహమును విడిచిపెట్టి వెళ్ళినట్టు కలదు మోయాబు దేశానికి. కరువు. సో కరువు వచ్చినప్పుడు ఒకటి వాటర్ కరువు వచ్చినా మనము ఏలియా టైంలో వాటర్ అనేది కరువు వచ్చింది. Here comes the revelation. Look at this. ఏలియా టైంలో కరువు రావడానికి గల కారణం అతను ఏం చేశాడంటే, ప్రజలందరూ దేవుని యొక్క నామమునకు వ్యతిరేకంగా వారు వెళ్ళినప్పుడు ఏలియా సడన్ గా వచ్చి ఒక ప్రాఫెసీ రిలీజ్ చేస్తాడు. ఆకాశం మూయబడతాది. కొన్ని సంవత్సరాలు మీరు దేవుని వైపు తిరగనంత కాలము ఆకాశము మంచివ్వదు, వర్షం ఇవ్వదు. కాబట్టి మీరు కరువులోకి వెళ్తారు. మూడున్నర సంవత్సరాల వ్యవధి తర్వాత ఆ కరువుని తీర్చడానికి సేమ్ మళ్ళీ అదే ప్రవక్త వచ్చి ఒక మాట ప్రవచిస్తాడు. Here comes the revelation. Listen, listen careful, listen this. నా ఇప్పుడు ఇక్కడ ఏమని రాశారంటే, the time is coming when I will send famine on the land. నేను ఒక కరువు పంపిస్తాను. అయితే ఆ కరువు ఎలాంటిదంటే, పీపుల్ will be hungry, ఆకలి కొని ఉంటారు, కానీ అది ఆహారం కొరకు కాదు. ఈ కరువు ఆహారం కొరకు వచ్చిన కరువు కాదు. రెండవది, they will be thirsty, వాళ్ళకి దాహం అవుతుంది, కానీ అది వాటర్ గురించి కాదు. Okay, now listen. But continuation ఏమని రాశారంటే, they will hunger and thirst for a message from the Lord. Just look at that, just look at that, very powerful. రాబో దినముల యందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కరువు కాదది. యెహోవా మాట వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. దేవుని యొక్క వర్డ్, ఆహారం లేకపోతే కరువు అంటాము, వాటర్ లేకపోతే కరువు అంటాము. కానీ ఈసారి ఆమోసు ద్వారా దేవుడు ప్రవచించిందంటే, రాబో దినములలో దేశముల మీద ఒక కరువు వస్తుంది. అది ఫుడ్ గురించి కాదు, వాటర్ గురించి కాదు, కానీ వాక్యము గురించి. వాక్యం అనేది ఒకరోజు కరువు అవుతుంది.
రెవలేషన్స్ అనేవి కరువు అవుతుంది, అండర్స్టాండింగ్ అనేది కరువు అవుతుంది. కరువు అవడం అంటే ఒకటి అసలు చెప్పేవారు లేకపోవడం, ఒకవేళ చెప్పేవాళ్ళు ఉన్నా వినిపించుకోకపోవడం, అది వాళ్ళ జీవితంలో వచ్చిన కరువు. Now listen, this is this is profound. Wow, just listen. ఏలియా టైంలో కరువు వచ్చినప్పుడు వాళ్ళకి ఫుడ్, వాటర్ మాత్రమే కరువు కాదు. ఏలియా వచ్చి మళ్ళీ రేపు అనగా ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ దేశంలో ఈ దేశంలో మళ్ళీ ప్రాజెక్టులు పుడతాయి, మళ్ళీ ప్రొడక్షన్ ఉంటుంది. ఆ మాట ప్రాస్పరిటీ డిసైడ్ చేశారు. ఏమనంటే within twenty four hours, after twenty four hours తర్వాత ఈ దేశంలో పావురపు రెట్ట అమ్మబడతాయి. ట్రేడింగ్ అంటే ఒక యొక్క ప్రోడక్ట్ యొక్క వాల్యూ ప్రైజ్ డిసైడ్ చేసేది ఒక ప్రాఫిట్, ఒక సేవకుడు, ఒక దైవజనుడు. అతనికి ఆ మాట ఎక్కడిదంటే యెహోవా మాట. ఆ మాట జనాలలో, ప్రజలలో కరువు ఉన్నది. అయితే ఈ వాక్యమును బట్టి మనకు కరువు ఉన్నది డబ్బులు కాదు, మనకు కరువు ఉన్నది వస్త్రములు కాదు, ఆహార ధాన్యములు కాదు, నీళ్లు పానీయములు కాదు, కార్లు కాదు మనకు కరువు ఉన్నది, ఇండ్లు కాదు మనకు కరువు ఉన్నది. My dear brothers and sisters, listen to me carefully. There comes a day you realize that you have everything. అన్నీ ఉన్న ఒక కరువు ఫీలింగ్ ఉంటుంది లోపల. ఏంటంటే దేవుని వాక్యం అనేది సరి అయిన రెవల్యూషన్స్ దొరకట్లేదు, సరి అయిన విధమైనటువంటి అండర్స్టాండింగ్, క్రీస్తుని గురించి బోధ బోధించేవారు లేకపోవడం కరువు. ఒకటి బోధించేవారు లేకపోవడం, లేదా బోధించిన వినేవారు విని వినన్నట్టు వినగలిగే చెవులు ఉండి వినకపోవడం, గ్రహించే హృదయం ఉండి గ్రహించకపోవడం, చూసే కన్నులుండి చూడకపోవడం. That is the drought, famine. అది కరువు. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో ఏం కరువు ఉందో అని నువ్వు క్వశ్చన్ చేసుకుంటే ఏది కరువు లేదు, except the word of God. Many people I have seen, ఇలాంటి వాక్యం అందించబడుతున్నప్పుడు they neglect, they sleep at home, they sleep in the office room, they sleep in some other way, ఎక్కడో అక్కడ they neglect it. ఎంతో రంగరించి వాక్యం మనం బోధించి చెప్పినా they neglect it. And the result ఏంటంటే అల్టిమేట్ సోర్స్ ఏదన్నా ఉంది కరువుకి అని అంటే it's word of God. ఒక స్పిరిట్కి కావాల్సింది వర్డ్ ఆఫ్ గాడ్. ఏలియా వచ్చి మళ్ళీ ప్రవచించినప్పుడు కరువుని సమృద్ధిగా మార్చింది దేవుని వాక్యము. ఆ వాక్యం కరువు అయినప్పుడు అక్కడ మూడున్నర సంవత్సరాలు పంటలు పండలేదు, వర్షము పండలేదు, వర్షము రాలేదు, అక్కడ మంచు కురవలేదు, ఎవరు దుక్కి దున్ని సంపాదించింది, ఏమి చేసింది లేదు.
మళ్ళీ దేవుని వాక్యం వచ్చి జన్మనిస్తే కానీ మళ్ళీ ప్రొడక్షన్స్ రాలేదు, మళ్ళీ కంపెనీలు పుట్టలేదు, మళ్ళీ బిజినెస్లు పుట్టలేదు, మళ్ళీ వ్యాపారాలు పుట్టలేదు. మళ్ళీ రేపు రేపు చర్చిలో నుండి ఏలియా అనే ఒక చర్చిలో నుండి ఆయన డిసైడ్ చేసింది ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత పావురపు రట్ట ఎంత కమ్ముడు పోవాలో, వర్డ్ ఆఫ్ గాడ్. మీకు కరువు ఉన్నది వాక్యము. ఆ వాక్కు నేను రిలీజ్ చేస్తున్నా రిలీజ్ చేస్తున్నా దాన్ని బట్టి మీ యొక్క శాలరీ, మీ ఇన్కమ్, మీ మనీ డిసైడ్ అవుతా within twenty four hours. I'm going to do this, thus saith the Lord అని చెప్పాడు. దేవుని వాక్యం ఇది, యెహోవా వాక్యం. ఏది కరువు ఉన్నా లేకపోయినా ఈ భూమి మీద దానికి ఒకే ఒక సోర్సు వాక్యం లేకపోవడమే. ఉదయకాల సమయంలో I pray for you. దేవుడు ఒక మాట అన్నాడు యేసు ప్రభువారు, మనుషుడు రొట్టె వలన కాదు కానీ నా నోటి నుండి వచ్చే మాట వలన జీవిస్తాడు. ఇక్కడ ఆహారము యేసు యొక్క శరీరము, ఇక్కడ నీళ్లు ఆయన పరిశుద్ధాత్మ. ఎవడైనా దప్పికొని ఉంటే నా దగ్గరికి వస్తే నేను వానికి దాహం తీరుస్తాను. See that? He wants to give you the Holy Spirit. He wants to give you His word. His word quenches all the thirsty that you have. నీ కలిగిన దాహము, నీ కలిగిన ఆకలి, నీ కలిగినటువంటి సమస్త కరువుకి ఒకే ఒక solution, word of God. Hear the word of God. వాక్యం వినండి, వాక్యం చదవండి, రెవల్యూషన్ చదువుకోండి. ఈ చివరి కాలంలో, అంత్యకాలంలో వాక్యం దొరకడం కష్టం. Please subscribe my channel. I'm going to give you a wonderful mysteries never heard. I'm going to release the word of God like a Elijah. ఏలియా తన జీవితంలో విడుదల చేసిన మాట ఎలా నెరవేరిందో, ఆ దేశంలో ప్రాస్పరిటీని డిసైడ్ చేసినట్టు ఈరోజు నీ కుటుంబంలో, నీ ఫైనాన్సెస్లో దేవుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ యొక్క మాడిఫికేషన్స్ జరిగి, రీఅలైన్మెంట్ జరిగి ప్రాస్పరిటీ పుట్టినట్లు ఈ వాక్యమును పంపుతున్న ఈ కరువులో నీకు కావాల్సిన ఈ వాక్యము దేవుడు ఇచ్చి నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you. Thank you. Amen.